ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గగన్ ఫోన్ పెట్టేయడంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైందమ్మా, ఏం మాట్లాడాడు వాడు అని కృష్ణప్రసాద్ అడగడంతో ఏదైతే అదయింది అని నన్ను వచ్చేయమని చెప్తున్నాడు మామయ్య, ఏమైనా పర్వాలేదని ఆయన అంటుంటే ఏమవుతుందోనని నా టెన్షన్, ఆయనేమో పట్టించుకోవట్లేదు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని భూమి వెళ్తుంది. అప్పుడే అపూర్వ ఇదంతా చాటుగా వినేసి ఓ ఇదే వీళ్ళ సంగతి అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత మేమిద్దరము వెళ్ళి కట్నం డబ్బులు తీసుకొస్తాము అని వంశీ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ బయలుదేరుతూ ఉంటారు. ఏమండి ఇప్పుడు ఎలాగండి, మన ప్లాన్ అంతా బయటపడిపోతుంది కదా అని ఇందు టెన్షన్ పడుతూ ఉంటే, ఒక పని చెయ్యి, నువ్వు కళ్ళు తిరిగి చేతులు కళ్ళు టపటపలాడిస్తూ నటిస్తూ ఉండు, నేను మిగతాదంతా చూసుకుంటాను అని వంశీ చెప్తాడు. వాళ్ళిద్దరూ బ్యాగులు పట్టుకుని కారు దగ్గరికి వెళ్ళగానే అమ్మా నాన్న ఇందు కళ్ళు తిరిగి కింద పడిపోయింది, రండి రండి అని వంశీ కేకలు పెడుతూ ఉంటాడు. అయ్యో ఏమైందిరా ఇందుకి అని వంశీ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు పరుగులు పెడుతూ కళ్ళు తిరిగి కింద పడిపోయిన ఇందు దగ్గరికి వస్తారు. అమ్మ కట్నం డబ్బులు తీసుకురాలేదని తొందరపడి ఇందుకి బిర్యానీలో ఏదో కలిపి పెట్టేసినట్లుంది, అందుకే ఇందు ఇలా కళ్ళు తిరిగి కింద పడిపోయింది అని వంశీ చెప్తూ ఉంటే, ఎందుకే సౌందర్య ఇలాంటి పని చేశావు అని అతను అంటాడు. అయ్యో నేనేమీ బిర్యానీలో కలపలేదండి అని ఆవిడ అంటూ ఉంటుంది. కావాలంటే నువ్వు టేస్ట్ చేసి చూడు నాన్న, నీకే తెలుస్తుంది, ఎవరికి పెట్టకుండా ఇందుకు మాత్రమే అమ్మ బిర్యానీ పెట్టిందంటే అందులో ఖచ్చితంగా ఏదో కలిపిందనే కదా అర్థం అని వంశీ అంటాడు. ఏమండి నేనేమండి కలపలేదండి, కావాలంటే తిని చూడండి అని సౌందర్య అంటే అమ్మో నేను తినను అంటూ, రే ఇందుని ఇలా వాళ్ళు వాళ్ళు చూసారంటే మళ్ళీ పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, వచ్చే కట్నం డబ్బులు కూడా రావు, ఆ క్యాబ్లో నువ్వే ఇందుని హాస్పిటల్కి తీసుకెళ్ళరా తీసుకెళ్ళు అని చెప్పడంతో అలాగేనని వంశీ ఇందుని ఎత్తుకుని కారులో కూర్చోబెడతాడు. తర్వాత కారు కదిలి కాస్త దూరం రాగానే ఇందు మనం బయటికి వచ్చేసాం, కళ్ళు తెరువు, అలా షికారుకి వెళ్ళేసి వద్దాం అని వంశీ అంటాడు. అమ్మయ్య ఈ రోజుటికైతే గండం గడిచిపోయింది అని ఇందు సంతోషపడుతూ ఉంటుంది. అయ్యో నేనేమీ కలపలేదండి అని సౌందర్య చెప్తున్నా కూడా నువ్వు కలపకపోయినా అందులో ఏదో కలిసి ఉంటుందిలే, అందుకే కోడలు పడిపోయి ఉంటుంది, ఈ వయసులో నేను తిని టెస్ట్ చేసి మళ్ళీ బెడ్పై పడలేను కానీ లోపలికి వెళ్దాం పదా అని అతను అంటాడు. తర్వాత చెర్రీ బిందు ఇద్దరు స్వీట్ బాక్స్ పట్టుకుని నక్షత్ర నక్షత్ర అంటూ గదిలోకి రాగానే ఏంటి ఇలా వచ్చారని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నువ్వు అన్నయ్య ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారో లేదోనని మేము అన్నయ్యకి ఫోన్ చేసి కనుక్కున్నాను అని చెర్రీ చెప్పడంతో ఏమన్నారు అని నక్షత్ర సంతోషంగా అడుగుతూ ఉంటే ఏమంటాడు, నిన్ను ప్రేమిస్తున్నట్లు ఒప్పుకునేశాడు అని చెర్రీ చెప్తాడు. తెలివైన వాళ్ళంతా తెలివి తక్కువ నీలాంటి వాళ్ళకే పడతారని మరొకసారి ప్రూవ్ అయ్యింది అని చెర్రీ జోకులు వేస్తూ ఉంటే ఆపు చెర్రీ అంటూ నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. మొత్తానికి నీకు ఇచ్చిన మాట ప్రకారం మీ లవ్ స్టోరీ సక్సెస్ అయిపోతుంది కాబట్టి ఇదిగో ఈ స్వీట్ బాక్స్ తీసుకొచ్చాను నీకోసమే అని ఆ స్వీట్ బాక్స్ని నక్షత్ర చేతిలో పెట్టడంతో thank you cherry అని నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటుంది. మొత్తానికి మీ ఇద్దరి పెళ్లితో మన రెండు కుటుంబాలు కలిసిపోతున్నాయి అని చెర్రీ చెప్పడంతో రే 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 అన్నయ్య అంత కాన్ఫిడెన్స్గా మాట్లాడకురా అని బిందు అంటుంది. ఏ లవ్ స్టోరీలో అయినా నార్మల్గా ఫస్ట్ లవ్ స్టోరీని యాక్సెప్ట్ చేయరు, తర్వాత కూతురు ప్రేమని కాదనలేక కాళ్ళు కడుగుతారు. వీళ్ళ పెళ్లి దగ్గరుండి మామయ్య చేస్తాడు, మన రెండు కుటుంబాలు కలిసిపోతాయని చెర్రీ చెప్తే నాకేమో అలా అనిపించట్లేదురా, మామయ్య చచ్చినా కూడా వీళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేయడనిపిస్తుంది అని బిందు చెప్పడంతో రెండు కుటుంబాలు కలుస్తాయని నేను మాట్లాడుతుంటే ఏకంగా నువ్వు మామయ్యనే చంపేస్తున్నావు ఏంటి? పోనీ నువ్వు చెప్పిన దాని ప్రకారమే వీళ్ళిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటే మామయ్య ఉక్రోషంతో సూసైడ్ చేసుకుని చనిపోయాడనుకో అని చెర్రీ చెప్తుంటే చెర్రీ అని నక్షత్ర కోపంగా పిలుస్తూ ఉంటుంది. కూల్ కూల్ కూల్, నేను చెప్పేది పూర్తిగా విను, నేను జస్ట్ ఊరికే చెప్తున్నాను. అలా మామయ్య చనిపోయాడే అనుకో, శ్రద్ధాంజలి ఘటించడానికైనా మన రెండు కుటుంబాలు కలిసిపోతాయి, అప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటారు, అలాగైనా కలిసిపోతారు కదా అని చెర్రీ అంటాడు. చెర్రీ ప్రాణాలు పోవని చెప్తూనే నువ్వు ఏకంగా మా నాన్నకి శ్రద్ధాంజలి ఘటించేస్తావు, ఏం మాట్లాడుతున్నావు అని నక్షత్ర అంటే మీ లవ్ వల్ల మన రెండు కుటుంబాలు కలిసిపోతున్నాయని చెప్తున్నాను అని చెర్రీ చెప్తాడు. మళ్ళీ నీ ప్రాబ్లం ఏంటని నన్ను అడుగుతావేంటి అని చెర్రీ అంటే నేను మీ అన్నయ్య ఒకరిని ఒకరు ప్రేమించుకోవడమే నా ఫస్ట్ ప్రయారిటీ, లైఫ్ లాంగ్ ప్రేమించుకుంటూ సంతోషంగా ఉండాలి. ఇక ఫ్యామిలీ సంగతి అంటావా, వాళ్ళు ఎలా కొట్టుకు చస్తే నాకేంటి అని నక్షత్ర అనడంతో అమ్మ దుర్మార్గురాలా, మేమిద్దరం మాట వరుసకి కేవలం మామయ్యను మాత్రమే చంపేశాము, నువ్వు ఏకంగా ఫ్యామిలీనే చంపేస్తున్నావు, నీకొక దండం తల్లి, ఇది మరీ టూ మచ్ అని చెర్రీ దండం పెడుతూ ఉంటాడు. చెర్రీ నువ్వు అసలు పాయింట్ వదిలేసి ఏదేదో మాట్లాడుతున్నావు. నేను మీ అన్నయ్య గగను ఇద్దరం హ్యాపీగా ప్రేమించుకుని లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండటం తప్పిస్తే నాకు ఇంకేదీ అవసరం లేదు అని నక్షత్ర చెప్తుంది. టేక్ ఓకే, చాలా బాగా వచ్చింది అని గోరింటాకు పిన్ని మొబైల్లో మొత్తం వీడియో రికార్డ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఏ గోరింటాకు ఏం చేస్తున్నావు అని నక్షత్ర అనడంతో చెప్పాల్సింది ఏమీ లేదు, కనిపించట్లేదా, వీడియో రికార్డింగ్ తీసుకుంటున్నాను, నీ లవ్ స్టోరీ గురించి ఇంకా చెప్పాల్సింది ఏమైనా ఉంటే చెప్పేసేయ్, నేను ఇది తీసి వెళ్ళి మీ అమ్మకు చూపిస్తాను అని గోరింటాకు పిన్ని అంటుంది. అప్పుడే నక్షత్ర తన చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ని బెడ్ పైన పెట్టేసి చెప్పాల్సింది ఇంకేమీ లేదు, వెంటనే ఆ వీడియో మా మమ్మీకి చూపించేసే అని నక్షత్ర చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు నక్షత్ర, ఈ వీడియోని మీ అమ్మకు చూపించేయమని చెప్తున్నావు, మీ అమ్మకి ఈ విషయం తెలిస్తే నీ ప్రేమ లవ్ స్టోరీకి ఆదిలోనే అంశపాత పాడదా అని చెర్రీ అంటే, నువ్వేమీ టెన్షన్ పడకు చెర్రీ, నువ్వు అనుకుంటున్నట్లు ఏమీ జరగదు, గోరింటాకు అసలు కళ్ళు కనిపిస్తే కదా అని నక్షత్ర అంటుంది. కాళ్ళు చేతులైతే వణుకుతూ ఉంటాయి, తను వీడియో తీసిందంటే నువ్వు నమ్ముతున్నావా అని నక్షత్ర అంటే, ఇదిగో పాప నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు అని గోరింటాకు అంటుంది. అవును నేను నిజమే చెప్తున్నాను, అసలు నీకు వీడియో తీయటం వస్తే కదా అని నక్షత్ర అంటే, ఏమనుకుంటున్నావు, నేను సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు అప్లోడ్ చేస్తే వేలల్లో లైక్స్ లక్షల్లో వ్యూస్ వస్తూ ఉంటాయి తెలుసా, నేను సోషల్ మీడియా క్వీన్ని తెలుసా, టైం బాగోలేక ఇలా ఉన్నాను కానీ టాప్ కెమెరామెన్ ఉమెన్ని సీరియల్స్లో సినిమాల్లో అయిపోయి ఉండేదని తెలుసా అని చెప్తూ ఉంటే, అవునా అయితే నువ్వు నిజంగానే వీడియో తీసావా అని నక్షత్ర అడగటంతో, చూడు కావాలంటే చూపిస్తాను అని ఆ వీడియోను చూపిస్తూ ఉంటుంది. వెంటనే నక్షత్ర, అవునే నిజమేనే నువ్వు చెప్పింది నిజమే, వీడియో చాలా బాగా తీసావే అని వెంటనే ఫోన్ని నేలకేసి పగలగొట్టేస్తుంది. షాకింగ్గా చూస్తున్న చెర్రి బిందు ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ మనకేం తెలీదు మనమేం చూడలేదు అని మెల్లగా అక్కడి నుంచి జారుకుంటారు. అమ్మో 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 నా ఫోను అని పగిలిపోయిన ఫోన్ని చూసుకుని గోరింటాకు ఏడుస్తూ ఉంటుంది. చూడు నువ్వు ఖాళీగా ఉన్నావు అనుకుంటే ఎవరినైనా చూసుకుని నువ్వు కూడా లవ్ స్టోరీ మొదలు పెట్టేసి, అంతేకాని నా లవ్ స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ చేసావనుకో ఇలాగే ఉంటుంది నాతో పెట్టుకుంటే అని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. శారద పంతులు గారిని పిలిపించి రేపో ఎల్లుండో ముహూర్తం పెట్టమని అడుగుతూ ఉంటే, అమ్మ మొత్తం చూశాను, వారం రోజుల వరకు ఎలాంటి ముహూర్తం లేవమ్మా
అని చెప్పడంతో పూర్ణి ఒక 1000 రూపాయలు ఎక్కువ తీసుకుని ముహూర్తాలు పెట్టేయండి పంతులు గారు అని పూర్ణి అంటుంది. చూడమ్మా, 1000 రూపాయలు తీసుకుంటే నా ఇంటి ఖర్చులకు వస్తుందేమో కానీ దంపతులు ఇద్దరు సంతోషంగా ఉండటానికి ముహూర్తం ఎలా వస్తుందమ్మా? వారం రోజుల వరకు ముహూర్తాలు లేవమ్మా, నా మాట వినండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. నమస్కారం పంతులు గారు అంటూ అప్పుడే ఆఫీస్ నుంచి గగన్ ఇంటికి వస్తాడు. ఆ రండి బాబు రండి, మీ పెళ్లి ముహూర్తమే పెట్టించమని అమ్మగారు నాతో చెప్తున్నారు అని పంతులు చెప్తాడు. వారం రోజుల వరకు ముహూర్తాలు లేవు బాబు అని చెప్పడంతో, రేపు మంచి రోజే కదా పంతులు గారు అని గగన్ అనడంతో, భలే వారు బాబు, మీ అమ్మగారైనా 2-3 రోజులు సమయం ఇచ్చారు, మీరు రేపే పెళ్లి ముహూర్తం పెట్టమని చెప్తున్నారు, ఇది ఇంకా బాగుంది అని పంతులు గారు అంటారు. పంతులు గారు పెళ్లి ముహూర్తం ఖచ్చితంగా నేను మీతోనే పెట్టిస్తాను, రోజు బలంగా మంచి రోజో కాదో చెప్పండి అని గగన్ అంటాడు. పెళ్లి ముహూర్తాలు కాకుండా పెళ్లి గురించి నిశ్చితార్థం గురించి మాట్లాడుకోవడానికి రేపు రోజు బలంగా మంచి రోజే బాబు అని పంతులు చెప్పడంతో అలాగేనని డబ్బులు ఇచ్చి గగన్ పంతులు గారిని పంపించేస్తాడు. ప్రత్యేకంగా రేపటి రోజు గురించి ఎందుకు అడుగుతున్నావు గగన్ అని శారద అడగడంతో, భూమికి రేపు బొట్టు పెట్టి మన ఇంటికి తీసుకురావటానికమ్మా అని గగన్ అంటే, భూమి రావటానికి ఇక్కడికి ఆ శరత్చంద్ర ఒప్పుకోవాలి కదా అని అంటే, వాడెవడమ్మా ప్రతిసారి భూమికి మనకి మధ్యలో అడ్డు తగలడానికి, ఏమైనా భూమికి కన్న తండ్రా కాదు కదా, భూమి నేను ప్రేమించుకుంటున్నాం, భూమి నేను జీవితాంతం కలిసి ఉండవలసిన వాళ్ళం, మధ్యలో వాడి పెత్తనం ఏంటి అని గగన్ అంటాడు. కరెక్టే అన్నయ్య, కాదు గొడవైతే చేస్తాడు కదా అని పూర్ణి అంటే, రేపు నేను మీ ఇంటికి వస్తున్నాను, భూమికి బొట్టు పెట్టి మా ఇంటికి తీసుకెళ్తున్నాను అని డైరెక్ట్గా వాడికే చెప్పాను. ఇంకేముంది వాడు గొడవ చేయడానికి, మెంటల్గా వాడు ప్రిపేర్ అయిపోయి ఉంటాడు అని గగన్ అనడంతో భూమికి కూడా ఒక మాట చెప్పాల్సింది గగన్ అని శారద అంటే, ఆల్రెడీ నేను ఫోన్లో భూమికి చెప్పేశానమ్మా, వాడు తలదించుకుని అవమానపడ్డం నీకు ఇష్టం లేకపోతే కట్టుబట్టలతో రేపు 10 గంటలకల్లా మన ఇంటికి వచ్చేసే, లేకపోతే నేనే వచ్చి బొట్టు పెట్టి తీసుకొస్తాను అని చెప్పాను. భూమిని ఆలోచించుకుంటుంది అని గగన్ అంటాడు. గగన్ లోపలికి వెళ్ళగానే నాకెందుకో టెన్షన్గా ఉందమ్మా అని పూర్ణి అంటే, మన భూమిని మన ఇంటికి తెచ్చుకోవడానికి ఎందుకే టెన్షన్, భూమి మన ఇంటికి వస్తున్నందుకు సంతోషంగా ఉండు అని శారద చెప్తుంది. తర్వాత గోరింటాకు అపూర్వ దగ్గరకు వచ్చి నక్షత్ర నా ఫోన్ పగలగొట్టింది అని చెప్తూ ఉంటే, చిన్నపిల్లపై శాడీలు చెప్తున్నావేంటి అని అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఆ గగన్ గాడు భూమికి బొట్టు పెట్టి తీసుకువెళ్తాడంట అని అపూర్వ చెప్పడంతో, అదేంటి ఆ గగన్ గాడిని నక్షత్ర కదా ప్రేమిస్తుంది, వాళ్ళిద్దరు కదా ప్రేమించుకుంటున్నారు, నువ్వు నాకు ఇలా షాకిచ్చావేంటి అని గోరింటాకు పిన్ని అంటుంది. అదే కదా నాకు కూడా అర్థం కాలేదు, భూమి గగన్తో ఫోన్లో మాట్లాడుతుంటే నేను విన్నాను, కేపీకి భూమి చెప్తుంటే నేను విన్నాను, మరి భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందో లేదో అర్థం కావటం లేదు అని అపూర్వ అంటుంది. అదిగో భూమి వస్తుంది, అడిగి తెలుసుకుంటే పోలా అని గోరింటాకు అనటంతో, ఏంటి
ఆ గగన్ గాడు నీకు బొట్టు పెట్టి తీసుకువెళ్తానని మా బావతోనే ఛాలెంజ్ చేస్తాడా అని అపూర్వ అడుగుతూ ఉంటే, నాకెలా తెలుస్తుంది, ఆయన ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది కదా, ఫోన్ చేసి మీరే తెలుసుకోండి అని భూమి అంటుంది. ముఖంలో టెన్షన్ కనపడుతున్నా కూడా బయటికి కనిపించకుండా మేనేజ్ చేస్తున్నావు అన్నమాట, పొగరు మాత్రం ఏమాత్రం తగ్గలేదు, నువ్వు కూడా ఆ గగన్ గాని ప్రేమిస్తున్నావు కదా అని అపూర్వ అనడంతో భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది.